అందరికీ నమస్కారం అండి. ఈ ఫోటోలో కనిపిస్తుంది మా మావయ్య గారు. టైం తీసుకుని దయచేసి ఒకసారి ఈ ఆర్టికల్ ఒకసారి చదవండి ప్లీజ్. ఇందులో చనిపోయిందని రాసింది మా మామయ్య గారి గురించేనండి. మా ఫ్యామిలీ అంతా ఈ నెల ఐదో తారీఖు తిరుపతి దర్శనం చేసుకున్నామండి. దాని తర్వాత కాణిపాకం వెళ్ళాం దర్శనానికి. ఇది ఆయన చనిపోయే ఐదు నిమిషాల ముందు నవ్వుతూ తీసుకున్న ఫోటో అండి. ప్రసాదం కౌంటర్లో అన్కాన్షియస్ అయిపోయిన తర్వాత కూడా ఆయన బ్రీతింగ్ కోసం చాలా ఫైట్ చేశారండి. నేను మినిమం సిపిఆర్ చేస్తూ మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇవ్వడానికి కూడా చాలా ట్రై చేశాను. కొంచెం మెడికల్ సపోర్ట్ కానీ ఆలయం కమిటీ నుంచి కానీ ఎటువంటి సపోర్ట్ అందలేదండి. అంబులెన్స్ దొరక్క, వన్ నాట్ ఎయిట్ కూడా రాక మా తప్పని పరిస్థితుల్లో మా వెహికల్లోనే ఈ primary health care centers drop అయిపోతున్నాయని మా వెహికల్లోనే సిపిఆర్ ఇచ్చి ట్రై చేశారండి. వైటల్స్ డ్రాప్ అయిపోతున్నా ఇమీడియట్గా చిత్తూరు హాస్పిటల్ తీసుకెళ్ళాలని డాక్టర్స్ ఎంతగానో చెప్తున్నా ఈ అంబులెన్స్ అటెండర్ మాత్రం థర్టీ మినిట్స్ ఇటు అటు తిరుగుతూ ఫోన్ మాట్లాడుకుంటూ టైం పాస్ చేశాడండి.
పాపం, చాలా అన్యాయం కదా.
మామూలుగా అయితే ఫోన్ కొడితే కుయ్ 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 అంటూ
చిత్తూరు హాస్పిటల్కి వెళ్ళేసరికి అప్పటికే లేట్ అయింది, చనిపోయారని కన్ఫర్మ్ చేశారండి. తర్వాత నేను వన్ నాట్ ఎయిట్కి కాల్ చేసి కంప్లైంట్ తీసుకోమని ఎంతగానో రిక్వెస్ట్ చేశాను. కంప్లైంట్ మాత్రం తీసుకోలేదండి. అంతసేపు ప్రాణం కోసం ఫైట్ చేసి కూడా మా మామయ్య గారు చనిపోవడానికి రెండే పెద్ద కారణాలండి. ఒకటి, అంత పెద్ద ఆలయంలో ఉండాల్సిన అంబులెన్స్ కానీ మెడికల్ ఫెసిలిటీ ఎందుకు లేదు? మెడికల్ కేర్ దాని ఇంపార్టెన్స్ తెలియని అలాంటి నిర్లక్ష్యమైన అటెండర్ని వన్ నాట్ ఎయిట్ సర్వీస్లో ఎందుకు పెట్టారు?
మామూలుగా అయితే ఫోన్ కొడితే కుయ్ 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 అంటూ ఇరవై నిమిషాల్లోనే అంబులెన్స్ మన దగ్గరికి వచ్చి.
మీరు మాత్రం వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇది మీ డాక్టర్ల వృత్తికే సిగ్గుచేటు.